నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ మాసమంతా ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని కుంభరాశిలో సంచారం. అయితే ఈ ఒక శని భగవానుడు ఈ మాసం ముప్పయో తేదీ నుంచి వక్రించి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. గురువు వృషభంలో సంచారం. ఈ మాసంతో గురువు మనకి ఉదయిస్తున్నాడు, అంటే మౌఢ్యమి నుంచి బయటకు వస్తున్నాడు. సూర్యుడు జూన్ పదహైదో తేదీ వరకు వృషభంలో సంచారం, తదుపరి మిథున రాశిలో సంచారం. కుజుడు ఈ మాసమంతా కూడా మేషరాశిలో సంచారం. శుక్రుడు వృషభ మిథున రాశిలో సంచారం. బుధుడు మిథున కర్కాటక రాశిలలో సంచారం. ఇక్కడ శుక్ర మౌఢ్యమి అనేది ఇంకా కొనసాగుతుంది. జూలై పదకొండవ తేదీ వరకు కూడా శుక్ర మౌఢ్యం అనేది ఉంటుంది. అయితే గురు మాత్రం ఉదయిస్తున్నాడు. ఇక్కడ ముఖ్యంగా ప్రేక్షకులకు ఒక సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నానండి. చాలా మందికి ఇప్పుడు గురుబలం వచ్చేసింది, బాగా అవుతుంది అని చెప్తున్నారు, బట్ మాకేమీ మంచి జరగట్లేదు అని కొంతమంది కామెంట్స్ పెట్టడం చూస్తున్నాము. అయితే ఇక్కడ మెయిన్ అండి అష్టక వర్గ బిందువులు ఇంపార్టెంట్, మరియు దశాభుక్తి కూడా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి గురుబలం వచ్చింది, అంటే ద్వితీయ స్థానంలో గురువు గారి సంచారం జరుగుతున్నది. మీ జన్మ జాతకంలో వృషభ రాశికి గురువు గారు ఎన్ని బిందువులు ఇచ్చారు? మీరు పుట్టినప్పుడు ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశులలో పాయింట్స్ ఇచ్చుకుంటూ వస్తుంది తన ఒక స్ట్రెంగ్త్తో. ఆ పాయింట్స్ని మనం అష్టక వర్గం బిందువులోనే అంటాం. సో మీ యొక్క జన్మజాతకంలో వృషభానికి గురువు గారు ఎన్ని బిందువులు ఇచ్చారు ఇది చూసుకోండి. సున్నా, ఒకటి, రెండు, మూడు ఇట్లా ఇచ్చి ఉంటే కాస్త ఇబ్బంది పెట్టే రకంగా ఉంటుంది. అంటే గురుబలం ఉన్నప్పటికీ అది పెద్దగా యోగించదు. అయితే మూడు కన్నా ఎక్కువగా ఉంటే ఆ ఆ ఒక గ్రహం అనేది స్ట్రెంగ్త్ అనేది బాగా బలం అనేది ఉంటుందని అర్థం.
అదే సేమ్ ప్రొసీజర్నే ఏల్నాటి శనికి కూడా అప్లై అప్లై చేసుకోండి. కొంతమంది ఏల్నాటి శని ఇబ్బంది పెట్టదు, ఇబ్బంది పెట్టినా బయటపడుతూ ఉంటారు. కొంతమందికి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోతారు ఏల్నాటి శని టైంలో, చాలా మానసిక పరమైన డిప్రెషన్స్, అపవాదాలు ఎక్కువగా వస్తాయి. శని జన్మరాశిలో వచ్చినప్పుడు ఆ రాశిలో ఎన్ని ఇచ్చాడు బిందువులు అని చూసుకోండి. సున్నా ఒకటి రెండు ఒకటి రెండు ఇచ్చి ఉంటే చాలా డేంజర్, చాలా డిప్రెషన్లోకి తీసుకెళ్తాడు. మరియు మీ మీ యొక్క దశాభుక్తి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. దశా పీరియడ్ ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. ఏ దశ జరుగుతుంది, భుక్తి ఏంటి, ఆ దశాభుక్తికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు బుధ మహాదశ రాహుభుక్తి జరుగుతుంది అనుకోండి, శివ సహస్రనామం చదువుకోవాలి. మనమే ప్రతిరోజు చదువుకోవడము, లేదా మనము పంతులతో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివ సహస్రనామం చేయండి అంటే చేస్తారు. అదే ఇప్పుడు మనకి గురు మహాదశలో రాహుభుక్తి అనుకోండి, తిలా హోమం చేసుకోవాలండి. తిలా హోమం అంటే ఇది పితృదోషాలలో పితృదో దోషం చే పితృదోష పరిహారం చేసేటప్పుడు ఆ పరిహార భాగంలో తిలాహోమం అనేది కూడా ఒకటి ఉంటుంది. అదే చంద్రమహాదశలో శుక్రభుక్తినో బుధభుక్తినో అలా ఉన్నప్పుడు, లేదా శుక్ర మహాదశలో చంద్రభుక్తి ఉన్నప్పుడు మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలి. ఇలా దశాభుక్తిలో వచ్చినప్పుడు మనము వాటికి తగ్గట్టుగా ఆ దశాభుక్తి రాకున్న ముందే పరిహారాలు చేసుకోవాలి. రేపు ఎగ్జామ్ అన్నప్పుడు పిల్లవాడు చదివితే ఏమవుతుంది, ఎగ్జామ్ రాస్తే మనకి నో యూజ్ కదండి. సో అలానే దశాభుక్తి ఇంకో వన్ మంత్కి ప్రారంభమవుతుంది, నెక్స్ట్ మంత్ వస్తూ ఉంది అన్నప్పుడే మీరు మేలుకొని మీరు ఆ పరిహారాల్ని అప్పటి నుంచే పాటిస్తూ వస్తే ఆ ఒక పెద్దగా దశాభుక్తి పెద్దగా ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది పెట్టినప్పటికీ దాని నుంచి బయటపడే మార్గం కూడా చూపిస్తుంది. సో ఇది అండి మీకు తెలియాలని చెప్పాను. అష్టకవర్గ బిందులను చూసుకోండి, దశాభుక్తిని చూసుకోండి, వాటికి తగ్గట్టు పరిహారాలు చేసుకుంటూ వెళ్ళండి. సో మీరే స్వతహా పరిహారాలు చేసుకోవడం ద్వారా చాలా ద్వాదశ రాశుల వాళ్ళ ఒక ఫలితాలు ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనము చూసుకుంటూ వెళ్తామండి. ఇక కన్యా రాశి. ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో గురువు శుభ ఫలితాలని ఇస్తున్నారు, శని గ్రహ పూర్తిగా శుభ ఫలితాలను ఇస్తున్నారు. అంటే సూర్యుడు జూన్ పదహైదో తేదీ తర్వాత శుభ ఫలితాలను ఇస్తున్నారు, బుధుడు కూడా శుభ ఫలితాలను ఇస్తున్నారు. అంటే మనకి మాసమంతా కూడా శని, బుధ, గురువు ఈ మూడు గ్రహాల ఒక శుభ ఫలితాలని మనము అందుకోబోతున్నాము. తర్వాత సూర్యుడు అర్ధశుభుడు, అంటే జూన్ పదహైదో తేదీ తర్వాత ఆయన శుభ ఫలితాలని ఇస్తున్నారు.
గత మాసంలో కన్యా రాశి వాళ్ళకి అంటే మే మాసంలో ఈ ఈ కుజ రాహుల యుతి ఏదైతే ఉందో సప్తమ స్థానంలో మీ భార్య లేదా మీ భర్తకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు అయితే మీరు ఫేస్ చేసి ఉండే ఆస్కారము, లేదా భార్యాభర్తల మధ్య అనుకోని తగాదాలు కావచ్చు, అపార్థాలు కావచ్చు, గొడవలు కావచ్చు, ఇట్లాంటివన్నీ ఫేస్ చేసి ఉంటారు. మనస్సు అనేది కుదురుగా ఉండదు. కోపానికి క్షణక్షణము కోపం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి సిచ్యుయేషన్ మీ మే మాసంలో ఫేస్ చేసి ఉంటారు. చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా సప్తమ స్థానంలో కుజ రాహువులు ఉన్నప్పుడు ఎవరైతే జన్మజాతకంలో వైవాహిక జీవితం చాలా ప్రమాదకరంగా మారుతుందండి. అందుకే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, చాలా వైవాహిక జీవితాలు ఎందుకు ఇబ్బందిగా పాలవుతున్నాయంటే ఈ యొక్క సప్తమ స్థానంలో ఇలాంటి గ్రహాలు వచ్చినప్పుడే, ఇలాంటి గ్రహాలు ఉన్నప్పుడు మనం పుట్టడం పుట్టినప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలండి, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి. సో ఈ మాసంలో ఏదైతే ఉందో ఈ యొక్క గురువు ఆ మౌఢ్యమి త్యాగం చేస్తున్నాడు, అంటే అస్తగత త్యాగం చేసి ఉదయిస్తున్నారు. గురుబలం ఇక మీద మీకు శుభ పూర్తిగా శుభ ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే ఇక మీద కొద్దిగా కోపానికి ఆ ఆవేశానికి గురి కాకుండా ఆలోచించడం ద్వారా ఆలోచన చేసుకోవడము, తర్వాత ఇన్ని రోజులు ఏదైతే మొక్కుబడి కట్టుకున్నట్లు కట్టుకొని ఉన్నట్లు కనుకైతే ఇప్పుడు ఆ మొక్కుబడి తీర్చడానికి దూర తీర్థక్షేత్రాల దర్శనం చేసుకోవడానికి అవకాశాలు వస్తాయి. తర్వాత ఉద్యోగంలో అభివృద్ధి చెందడానికి ఇక్కడ అవకాశాలు వస్తాయి. కన్యా రాశి వాళ్ళు ఎవరైతే ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి సఫలీకృతం అవుతాయి. ఈ ఒక మాసంలో ఖచ్చితంగా ఉద్యోగం ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు అనుకున్నట్టుగానే ఏదైనా ఫారిన్ దూర దేశానికి వెళ్ళి, ఫారిన్కి వెళ్ళి, అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలనుకున్న వాళ్ళకి కలలు అనేది సహకారం చెందుతుంది. కలలు అనేది నిజమవడానికి అవకాశాలు ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. అంటే ఫారిన్ వెళ్ళడానికి అవకాశాలు ఇక్కడ కలిసి వస్తున్నాయి. ఉద్యోగం మార్పిడి చేసుకోవడానికి కూడా ఇది శుభ సమయం అని చెప్పుకోవచ్చు. మీరు కోరిన ఉద్యోగం తీసుకోవడానికి ఇక్కడ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇన్ని రోజులు ఏదైతే మీరు అపార్థాలు అవ ఇక్కడ కొద్దిగా డల్గా ఉండడం లాంటిది, డల్ డల్ మీన్స్ మనకి జన్మరాశిలో కేతు వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. మనము మన పనులను మనము సరిగా చేసుకోలేకపోవడము, కాన్ఫిడెన్స్ లెవెల్ కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గడం లాంటిది. సో ఇలా ఇట్లాంటివన్నీ మీరు ఫేస్ చేసి ఉంటారు. సో ఇక మీద కాన్ఫిడెన్స్ రావడము, స్పిరిచువల్ ఇంక్లైన్డ్ అవ్వడము, బాగా దేవతా దర్శనాలు చేసుకోవడము, దేవతా కార్యాల్లో పాల్గొ పాల్గొనడము, సంతానం విషయంలో ఆ ఇబ్బందులు ఏదైతే ఉన్నట్లు ఉన్నట్లు కనుకైతే బయటపడడము, సంతానం కాని వాళ్ళకి సంతానమయ్యే సూచనలు కావచ్చు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా వైవాహిక జీవితం సఫలీకృతం అవడానికి కూడా అవకాశాలు ఇక్కడ బాగా కలిసి వస్తుంది. అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారము బాగా ఎనర్జెటిక్గా ఉంటారు. మేము మీలో కొన్ని కోరికలు ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు, అందులోనూ ఈ కుజుడు లాంటి గ్రహం ఉన్నప్పుడు ఫైరీ ప్లానెట్ అని అంటాం. ఇలాంటి ఫైరీ ప్లానెట్ ఉన్నప్పుడు ఆ ఎనర్జీ అనేది రెట్టింపు అవడానికి అవకాశాలు ఉంటాయండి. సో ఆ ఎనర్జీ రెట్టింపు ఉంది అన్నప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సో డబ్బులు వస్తూ ఉంటాయి, ఇక మీద బాగానే ఉంటుంది. అయితే ఖర్చులు కూడా ఉంటాయి. కొన్ని ఆకస్మిక మీరు చేసే వృధా ప్రయా ప్రయాణాలు కావచ్చు, లేదా ఓవర్ కాన్ఫిడెన్స్తో స్పీడ్గా డ్రైవింగ్ వెళ్ళడము, అక్కడ ఏదైనా చిన్నపాటి ఇబ్బందుల వల్ల మీరు డబ్బులు పెట్టడం లాంటిది కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. మొత్తానికి వైవాహిక జీవితం బాగుంటుంది. తర్వాత వ్యాపారంలో అభివృద్ధి, తర్వాత దూర ప్రాంతాల దర్శనం, దూర ప్రాంతాల ఒక విజిటింగ్ చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం లభించే సూచనలు, ఆర్థికంగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీకు కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు అని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ కన్యా రాశి వాళ్ళు తప్పనిసరిగా సప్తమ స్థానంలో ఉంటున్న రాహు, ఈ యొక్క జన్మరాశిలో ఉంటున్న కేతువులకు ఉలవలని, నల్ల మినుములని ఆవులకి తినిపించే ప్రయత్నం చేయండి. ఒక తొమ్మిది రోజులు లేదా ట్వంటీ సెవెన్ డేస్ అలా చేసుకోండి. తప్పనిసరిగా విష్ణు సహస్రనామం బుధవారం పూట, ఎస్పెషల్లీ బుధవారం పూట గణపతికి ఆరాధన, గణపతికి వీలైనంత వరకు పసుపు నీళ్లతో అభిషేకం చేసుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితాలను చూస్తారు మీరు. తరుపు తదుపరి హనుమాన్ చాలీసా చదువుకోవడము. ఎందుకంటే మీకు ఇంకొక మాట చెప్పాలి, ఈ శని అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు, కుజుడిని చూస్తున్నాడు కాబట్టి యాక్సిడెంట్స్ ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి హనుమాన్ చాలీసా చదువుకోండి. హనుమంతుడికి తమలపాకులతో హారాన్ని వేయండి, తమలపాకులతో అర్చనలు చేసుకోండి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.